ఉపాధి లేక, అప్పులు తీర్చలేక చేనేత కార్మికుడు ఆత్మహత్య. ఉపాధి లేక, అప్పులు తీర్చలేక, మార్గం కానరాక యాసిడ్ తాగి నేత కార్మికుడు ఆత్మహత్య చేసుకున్న ఘటన తెలంగాణలోని సిరిసిల్ల జిల్లా తంగళ్లపల్లి మండలంలో ఇది చోటు చేసుకుంది. అక్కడ స్థానిక ఎస్ఐ రామ్మోహన్ కథనం ప్రకారం పరికిపల్లి రాజు రోజువారీ పవర్లూమ్ కార్మికుడిగా పనిచేసేవారు. ఇద్దరు కుమార్తెల వివాహం కోసం అప్పులు చేశారు. కొన్ని రోజులుగా పవర్లూమ్లో ఎలాంటి పని దొరకకపోవడంతో ఇంటి వద్దే ఉంటున్నారు. ఈ క్రమంలో ఆర్థిక ఇబ్బందులతో పాటు అప్పుల భారంతో మానసికంగా కుంగిపోయారు. ఈ క్రమంలో సోమవారం సాయంత్రం బాత్రూంలోని యాసిడ్ తాగడంతో కుటుంబ సభ్యులు గమనించి హుటాహుటిన సిరిసిల్ల ఏరియా ఆసుపత్రికి తీసుకెళ్లారు. అక్కడ చికిత్స పొందుతూ మంగళవారం మృతి చెందారు. రాజు భార్య పద్మ ఇచ్చిన ఫిర్యాదుతో కేసు నమోదు చేసి పోలీసులు దర్యాప్తు చేస్తున్నట్లు ఎస్ఐ రామ్మోహన్ గారు పేర్కొన్నారు. మళ్ళీ చేనేత ఆత్మహత్యలు మొదలయ్యాయి. రైతన్నలారా, ఎవరు ఆత్మహత్య చేసుకోవద్దు. ధైర్యంగా పోరాడండి, ధైర్యంగా ముందుండి పోరాడండి. ప్రభుత్వం కూడా వీరిపైన కొంచెం సానుకూలంగా స్పందించి వారికి వ్యక్తిగత రుణాలు కానివ్వండి, గత ప్రభుత్వం ఇచ్చినట్టుగానే వీరికి వ్యక్తిగత రుణాలు కానివ్వండి, పర్మనెంట్ ఉపాధి కల్పించే మార్గాలకు వీళ్ళకు చూపిస్తే కష్టపడి పనిచేసే మనస్తత్వం చేనేతన్నలది. దయచేసి దీనిపై ప్రభుత్వం స్పందించి వారి కుటుంబాన్ని ఆదుకోవాలని కోరుతున్నాం.